గుమ్మలక్ష్మీపురంలో గణనాథులను దర్శించిన కురుపాం ఎమ్మెల్యే జగదీశ్వరి పార్వతీపురం మాన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురంలో కొలువు తీరిన పలు వినాయక మండపాలకు ఎమ్మెల్యే జగదీశ్వరి వెళ్లి గణనాథుని దర్శించుకున్నారు ఆమెకు గణేష్ ఉత్సవాల కమిటీ వారు సాత్రంగా ఆహ్వానం పలికారు స్థానికంగా కొండవీధి సచివాలయంలో విధులలో ఉన్న బొజ్జు గణపయ్యను మొక్కుకున్నారు అర్చకులు రవికుమార్ శర్మ ఎమ్మెల్యేను ఆశీర్వదించి ఆమెతో గ్రామ ప్రజలందరూ ఆయన ఆరోగ్యాలతో ఉంటారని ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ గౌరీశంకర్ రావు కూటమి నాయకులు

ఈ ఐదు రోజుల కార్యక్రమాల్లో యూత్ సభ్యులు కూడా మేడం గారికి ఆహ్వాన పరగడం జరిగింది ఈ మహాగణపయ్య గుమ్మలక్ష్మిపురం ప్రజలందరికీ ఆయుర ఆరోగ్యాలు అస్తాయిశ్వర్యాలు

अधिकार अनिल गारू पार्टी నాయకులు బోత్ బోత్ రుచి మహా దేవతా భేనమన్ మహా చేతన ఓం ప్రణాయ స్వాహ ఉమానై స్వాహ ఉమ్యనై స్వాహ ఉదానై స్వోం శిమనై స్వోం బ్రహ్మనై స్వాహ మధ్యమ మృక్షది మధ్యే మధ్యమ మృక్షం క్లియమి గమ మావహ జాతల సంస్కారం ఏశ్యామృ